హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఆలు బజ్జీ. ముందుగా ఆలు బజ్జీ కోసం ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక చిటికెడు జీలకర్ర, ఒక చిటికెడు వాము. వాము హెల్త్కి చాలా మంచిది. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత వాటర్ తీసుకొని పిండిలో ఉండలు కట్టకుండా బాగా కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండేటట్టు అయితే బీట్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా అయితే ఉండాలి. కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండాలి బజ్జీ కోసం. సో బజ్జీ కోసం ఒక రెండు ఆలు అయితే స్లైసెస్గా ముక్కలుగా స్లైసెస్ కట్ చేసుకోవాలి. ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఈ స్లైసెస్ని పిండిలో అయితే వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన ఉంచాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే స్టవ్ మీద ఒక ప్యాన్లో వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న స్లైసెస్ని పిండిలో అయితే వేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్న ఈ స్లైసెస్ని పిండిలో బాగా ముంచుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా చిన్నగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో వేసుకోవడమే. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక్కొక్క నిమిషం అలా ఉన్న తర్వాత అటు ఇటు టర్న్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అంతే అండి. చూసారుగా ఎంత చాలా చక్కగా వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.